నిజామాబాద్ జిల్లాలోని భీమ్గల్ మండలంలోని కుపాకల్ ఎంపీ యూపీఎస్ హెచ్ఎంపీ శ్రీనివాస్ అమ్మ ఆదర్శన పనుల వేగవంతంగా జరిగినట్లుగా, అదేవిధంగా పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచే దిశగా పాఠశాలను విద్యార్థులు నాణ్యమైన విద్యను అందించి ఉన్నత విద్య అందించి విద్యార్థులను రాబోయే రోజుల్లో ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా తన వంతు కృషి చేస్తున్నట్లుగా తెలిపారు. అదేవిధంగా గత కూపీకల్ పాఠశాలలోని గత ఐదు సంవత్సరాల నుండి ఉపాధ్యాయుడిగా ప్రస్తుత హెచ్ఎంగా విధులు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు ఆయన.
నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం కుప్కల్ గ్రామంలో మాది యూపీఎస్ స్కూల్ సార్. ఇక్కడ నుంచి ఇక్కడ వన్ టు సెవెంత్ క్లాసులు ఉంటాయి సార్. మాకు విద్యార్థులు మొత్తం ముప్పై రెండు ఉన్నారు సార్. మనకి ఇక్కడ పోయిన సంవత్సరము ఎండాకాలం సెలవు ఎండాకాలంలో మనకు ఏప్రిల్ మేలో అమ్మ ఆదర్శ పాఠశాల కింద మనకు మన గ్రామానికి మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు శాంక్షన్ అయినాయి సార్. ఈ మూడు లక్షల ఇరవై ఐదు వేలలో రెండు లక్షలు త్రాగునీటి వట వసతికి అయినాయి సార్. త్రాగునీటి వసతి నల్లలు ఏర్పాటు చేయాలి, బేసన్లు ఏర్పాటు చేయాలి, ఎక్కడ కట్టాలి అదొకటి ఉంది సార్. ఇరవై ఐదు వేలు కరెంటు సరఫరాకు ఒక రూమ్కు మాత్రమే వచ్చింది మాకు. ఇంకా రూమ్లు వాళ్ళు చేస్తా అన్నారు కానీ మీకు ఒకటే రూమ్కి వచ్చింది అని వరకల్లా వాళ్ళు ఒక రూమ్కి మందము ఇరవై ఐదు వేల మందం చేసేసారు సార్. తర్వాత మనకి ఇక్కడ కంపౌండ్ వాల్ గోడ లేదు, కంపౌండ్ వాల్ గోడ అక్కడ కట్టారు సార్. ఇంకోటి గేట్ కూడా చేశారు. మరమ్మతుల కోసం ఒక లక్ష రూపాయలు వచ్చాయి సార్. ఇది మా ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ అమ్మ ఆదర్శ పాఠశాల భాగము. మా పాఠశాల చాలా అభివృద్ధి చెందింది సార్. మాకు కరెంటు సరఫరా ఇంతకుముందు కొద్దిగా అంతమందం ఉండకపోతుండే, ఇప్పుడు కొద్దిగా కరెంటు సరఫరా చాలా బాగుంది సార్. అండ్ త్రాగునీటి వసతి కూడా వచ్చింది. అదేవిధంగా మాకు ఇంకో కొద్దిగా కూడా కొన్ని నిధులు ఇస్తే మా పాఠశాల ఇంకా అభివృద్ధి చెందుతుంది. మాకు రూములు కొద్దిగా తక్కువ ఉన్నాయి సార్. ఆ రూముల కోసం కూడా కొద్దిగా ఒక రెండు రూములు మాకు శాంక్షన్ అయితే ప్రైవేట్ పాఠశాల వెళ్లకుండా మన పాఠశాలలోనే చాలామంది ఆసక్తి చూపుతున్నారు. ఈ విధంగా మాకు పాఠ గవర్నమెంట్ మాకు నిధులు ఇవ్వడం వల్ల మా పాఠశాల కూడా అభివృద్ధి చెందుతుంది. ఇంకా కొన్ని నిధులు ఇస్తే ఇంకా పాఠశాల అభివృద్ధి చెందుతుందని మేము కోరుచున్నాం సార్. మా పాఠశాల.
భీమ్గల్ మండలము మరి పురాన్పేట గ్రామంలో ఉన్నటువంటి మరి అప్పర్ ప్రైమరీ స్కూల్ అయినటువంటి పాఠశాలలో ఇక్కడ మా ఇది భీమ్గల్ మండలంలోని పురాణపేట గ్రామంలో ఉన్నటువంటి ఎంపీ యూపీఎస్ పాఠశాల యొక్క ప్రధానోపాధ్యాయులైనటువంటి నేను ఆర్ శ్రీనివాస్. ఇక్కడికి మనము పది నెలల కింద ట్రాన్స్ఫర్లో రావడం జరిగింది. అచ్చి నుంచి కూడా విద్యార్థుల మరి స్ట్రెంత్ అభివృద్ధి కొరకు దోహదం చేశాము. ఆ విధంగా అరవై ఉన్నటువంటి స్ట్రెంత్ని డెబ్బై ఏడుకు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరము లో భాగంగా ఇక్కడ మాకైతే పాఠశాలలో మరి అమ్మ ఆదర్శ పాఠశాల కార్యక్రమంలో భాగంగా నాలుగు లక్షల అరవై వేల వరకు మన నిధులు రావడం జరిగింది. మరి మా భీమగల్ మండలంలోనే అతి శీఘ్రంగా తొందరగా చేపట్టినటువంటి కార్యక్రమాలు ఈ అమ్మ ఆదర్శ పాఠశాలలో నెల రోజుల్లో పూర్తి చేయడం జరిగింది. దానికి మరి పై అధికారులు కూడా మనం మాకు చెప్పడం జరిగింది, చాలా బాగా చేశారండి వర్క్స్ అని. అయితే రెండు లక్షల వరకు మనకు రిపేర్స్ కింద మూడు పాఠశాల గదులకి రీస్లాబ్ చేయడం జరిగింది. ఇంకొకటి డ్రింకింగ్ వాటర్కి ఒక లక్ష రూపాయలతో డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ చేయడం జరిగింది. అదేవిధంగా టాయిలెట్స్ రిపేర్స్ సంబంధించినటువంటి దాంట్లో లక్ష రూపాయలతో మరి వాటికి కూడా రిపేర్ చేయడం జరిగింది. మొత్తం ఎలక్ట్రిఫికేషన్ కూడా మనకు అరవై వేలు రావడం జరిగింది. ప్రతి రూమ్లో కూడా మూడు రూమ్లలో ఎలక్ట్రిఫికేషన్కి మరి రెండు ఫ్యాన్లు, అదేవిధంగా ప్రతి రూమ్లో మూడు మూడు ట్యూబ్లైట్లు మరి పెట్టడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అరవై వేలతో మొత్తము నాలుగు లక్షల అరవై వేల కార్యక్రమాలు అతి తొందరలో చేయించేటటువంటి ఘనత మా పాఠశాలకు ఉంది. ప్రధాన పాఠశాలలో కూడా మరి ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా మరి ప్రతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అయితే మ్యాజిక్ షో ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా అక్షరాభ్యాస కార్యక్రమాలు ఏర్పాటు చేయడం కానీ, అదే భాగంగా మంచి విద్యను అందించేటటువంటి విషయంలో అన్ని కార్యక్రమాలు కూడా అప్ టు డేట్ చేయించడం జరిగింది. మంచి విద్యను అందించడానికి మా వంతు కృషి చేస్తున్నాం ప్రధానోపాధ్యాయులుగా. మీరు కూడా మరి పురాన్పేట గ్రామంలో ఉన్నటువంటి మరి తల్లిదండ్రులు కానీ, మరి మహిళా సంఘాలు కానీ, వీడీసీ కానీ, మిగతా వారందరూ కూడా మరి మంచి ఎంకరేజ్ చేస్తూ మరి మా పాఠశాలకు అడ్మిషన్లు చేసేటటువంటి మరి ప్రయత్నం చేయాలని.